చేస్తాడు. ఈనాడు భారత్ పాక్ యుద్ధం కూడా పాక్ భయంకరమైనటువంటి ఆ మరి యుద్ధ వాతావరణాన్ని తీసుకొస్తుంది. ఒకవేళ సింధూర్ ఆపరేషన్ సక్సెస్ అయ్యాం, పద్నాలుగు మంది ఉగ్రవాదుల్ని చంపేశారు, అది వారు ఒక కక్షగా తీసుకున్నారండి. సామాన్య ప్రజల గురించి కూడా వారు ఆలోచించట్లేదు. సింధు నది ఆ నీటిని కూడా ఆపివేయటం జరిగింది. వారు నీటి కోసం ఎంతో పాకిస్తాన్ లో ప్రజలు ఆ మరి యుద్ధ అక్కడ ఉద్రిక్తత నెలకొని ఉంది. వారు నీటి కోసం ఎంతో ఇబ్బంది పడుతున్నారు. కనీసం సామాన్య ప్రజల గురించి కూడా ఆలోచించట్లేదండి ఉగ్రవాదులు. ఇది చాలా దారుణం. ఎందుకంటే సామాన్య ప్రజలు ఏమైపోతారు ఈ యుద్ధ వాతావరణాన్ని తీసుకొస్తే అని కనీసం మానవత్వం కూడా లేకుండా ఎలాగైనా కక్ష తీర్చుకోవాలి, ఎలాగైనా భారతదేశాన్ని ఇబ్బంది పెట్టాలి అని మరి ఆ డ్రోన్లు భయంకరముగా ఆ భారతదేశం మీదకి పంపిస్తూ ఉన్నారు. ఇది చాలా భయంకరమైనటువంటి కక్షపూరితమైనటువంటి మరి యుద్ధంగా ఉంటుండగా అష్షూరు రంకెలు విన్న దేవుడు మరి ఇజ్రాయేలు ప్రజలకి న్యాయం చేశాడు. గొలియాతు రంకెలను చూసినటువంటి దేవుడు.